Paduta teeyaga చల్లగా.
నా పేరు నడిగడ్డ Sri Kavya Chandana. నేను కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి వస్తున్నాను.
చాలా మంచి పాట, నాకు చాలా ఇష్టమైన పాట. Jatara అన్న సినిమా నుంచి Maghamasa velalo వీళ్ళ చిన్నమామ గారు gopi గారు రాసిన పాట, gk venkatesh సంగీతం, మా చెల్లాయి sailaja పాడిన పాట. శుభం శుభం.
Maghamasa velalo ఒకనాటి సంధ్యలో గోరవంకపై చిలుకకు గుబులాయెనెందుకో. Maghamasa velalo ఒకనాటి సంధ్యలో గోరవంకపై చిలుకకు గుబులాయెనెందుకో. పెళ్ళి పీట పైన నీ రాజు దాపున చూపు చూపులోన నూరేళ్ల దీవెన, ఆ సమయమందు నేను, ఆ సమయమందు నేను ఈ బిడియమోపలేను. గోరవంకపై చిలుకకు గుబులాయెనెందుకో. Maghamasa velalo ఒకనాటి సంధ్యలో గోరవంకపై చిలుకకు గుబులాయెనెందుకో.
మంచి సాహిత్యం ఉన్న పాట ఎంపిక చేసుకున్నావు కావ్యచందన.
Thank you sir.
నీ పేరు ముందు పలకగానే బాలుగారు ఎంత పులకరించిపోయారో చూసావు కదా. కావ్య చందన, శ్రావ్యత అంతా నీకే చందన అన్నట్టుగా పాడావు, చాలా చక్కగా పాడావమ్మా.
Thank you sir.
చాలా మంచి పాటని ఎంపిక చేసుకున్నావు. నీ పేరేంటన్నావు?
Sri Kavya Chandana.
Sri Kavya Chandana పెట్టేశారు ముందు పేరు శ్రీశ్రీ గారి లాగానే. చచ్చినట్టు గౌరవం ఇచ్చి తీరాలి ఎవరు కూడా. కావ్యచందన అనలేరు, శ్రీ కావ్యచందన అంటే పవిత్రమైన కావ్యానికి కావ్యపు చందనం అన్నమాట. నువ్వు బాగుంది, పేరు బాగుంది. నేను ఎందుకు నిన్ను మళ్ళీ పేరు అడిగానంటే, నువ్వు మాట్లాడుతున్నప్పుడు ఎలా వినపడుతుంది గొంతుగా, పాడుతున్నప్పుడు ఎలా అని. The only small weakness in your singing is your singing falsetto. చాలా సాఫ్ట్గా, ఆ సాఫ్ట్నెస్లో అది ఫాల్సెటో అంటారనమాట. దాన్ని ఎక్కడ ఉద్ధృతం చేయాలి, ఎక్కడ దాన్ని పుష్పంలా ఎక్కడ వికసించాలి, ఎక్కడ మొగ్గలాగా ముడుచుకోవాలన్నది నీ చేతిలో ఉన్నది. నువ్వు చాలా ఎంజాయ్ చేస్తున్నావు ఈ పాటని, అందుకని దీన్ని సాఫ్ట్గా నీకు నీ దగ్గర వాళ్ళకు మాత్రం వినపడేటట్టు పాడుతున్నావు. సందర్భం కూడా అది కావచ్చు, కానీ రికార్డ్ చేస్తున్నప్పుడు కొన్ని మాటలు సరిగ్గా అర్థం కావు అలా సాఫ్ట్గా పాడితే. అది తప్ప మిగతా అంతా నువ్వు పాడిన తీరు చక్కగా ఉంది. చాలా మంచి పాట, ఇష్టమైన పాట.
Thank you sir.
శుభం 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 శుభం.
paduta teeyaga చల్లగా.